దిలీప్ కుమార్ గారు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనరల్గా హైదరాబాద్లో టీడీపీకి గతంలో మంచి స్ట్రాంగ్ హోల్డ్ ఉన్న పరిస్థితి. జూబ్లీహిల్స్లో కూడా టీడీపీకి మంచి ఫాలోవర్స్ కూడా ఉన్నారు. అయితే ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో టీడీపీ పోటీలో నిలబడట్లేదు, పక్కకుంది. అయితే బీజేపీ అడిగితే, ఎందుకంటే మేము కూటమిలో, ఏపీలో కూటమిలో బీజేపీ కూడా ఉంది కాబట్టి బీజేపీ అడిగితే మేము సపోర్ట్ చేస్తామంటారు. అంటే టీడీపీ సపోర్ట్ వల్ల బీజేపీకి ఏదైనా లాభం చేకూరుతుందా? టీడీపీ ఎందుకు రంగంలో లేదు?
ఉంది, అందులో డెఫినెట్లీ కొంత ఫ్యాక్టర్ ఉంటుంది కదా. ఇప్పటికీ కూడా ఆల్ సెడ్ అండ్ డన్ మనం క్రమక్రమంగా వీక్ అయినా టీడీపీ ఖచ్చితంగా మీకు 2-3% ఓట్ బ్యాంక్ ఇంకా ఉంది వాళ్ళకి. అది ఇంకా వాళ్ళు కన్సాలిడేట్ చేసుకుంటే ఇంకా ఎమర్జీ కూడా అవుతారు. ఆ పాత ఓట్ బ్యాంక్ అనేది మీరు ఖమ్మం లాంటి జిల్లాల లోపల కొన్ని ప్రాంతాల లోపల మీరు ఇప్పటికి కూడా తీసేయలేరు, దాన్ని తోసిపుచ్చలేరు. ఇంకా ఉన్నారు 2-3% మినిమం ఉన్నారు అక్కడ టీడీపీకి లాయలిస్ట్ ఉన్నారు. సిటీలో కూడా ఉన్నారు, ఇంకెక్కువ ఉన్నారు సిటీలో, ఈ జూబ్లీ హిల్స్లో.
అవును అవును
ఆయన టీడీపీ నుంచే 2 సార్లు గెలిచాడు కదా మాగుంట గోపినాథ్.
అవును.
సో ఇక్కడ ఉంది కానీ దీనికి ఒక క్యాండిడేట్ పెట్టుకుంటే ఒక రకమైన రిజల్ట్ ఉంటుంది, పెట్టుకోకుండా ప్రచారం చేస్తే ఎవరికి ప్రచారం చేసినా వాళ్ళకి లాభం జరుగుతుంది. 50% ఆఫ్ that vote అన్నా పోతాయి. సపోజ్ వాళ్ళకు 5,000 ఓట్లే ఉన్నాయనుకుందాం ఈ పూటకి, కనీసం 2,000 మంది అయితే వాళ్ళు ఎవరికి ప్రచారం చేస్తారో, ఎవరికి మద్దతు ఇచ్చారో వాళ్ళకి వేసేటువంటి అవకాశం ఉంటుంది. అందరికీ 100% మీరు ఎప్పుడు కూడా ఏ కమ్యూనిటీ కానీ ఎవరు కానీ తీసుకెళ్ళి మనం చెప్పారు కాబట్టి పార్టీ చెప్పిందని వేరు, వాళ్ళ అసెస్మెంట్ వాళ్ళకు ఉంటుంది. లాయలిజం వేరు, యాక్చువల్గా ఫిజికల్గా ఓటు కన్వర్షన్ వేరు. సో 100% టీడీపీకి ఉన్న ఓట్ బ్యాంక్ కన్వర్ట్ కాదు, కానీ మినిమం 1,000 or 2,000 votes అయితే నాకు తెలిసి బీజేపీ కనుక మద్దతు పొందగలిగితే టీడీపీది ఆ మేరకు లాభం జరుగుతుంది వాళ్ళకి.
అంటే దిలీప్ కుమార్ గారు, ఇప్పుడు తెర మీదకు వస్తున్న అంశం ఏంటంటే, ఇప్పుడు చంద్రబాబు గారి వ్యాఖ్యల ద్వారా అంటే ఆంధ్రప్రదేశ్లో మనం కూటమిగా ఉన్నాము, జూబ్లీ హిల్స్లో కూడా వాళ్ళు అడిగితే మనం ఇద్దాము అంటే భవిష్యత్తులో రానున్న రోజుల్లో కూటమి అంటే జనసేన, బీజేపీ, టీడీపీ భవిష్యత్తు ఎన్నికల్లో కలిసి తెలంగాణలో కూటమిగా వెళ్ళే అవకాశం కనిపిస్తుందా?
కాకపోతే కనపడుతుంది, అది కనపడుతుంది. ఎందుకంటే మీరు చెప్పినట్టుగా గతంలో ఎలక్షన్ టైంకి వెళ్ళా అప్పుడు గురు శిష్య బంధం, ఈయన గెలవాలని ఆయనకు ఈయన బ్లెస్సింగ్స్ ఉంటాం, మనకు మొత్తానికి మొత్తం చంద్రబాబు గారు స్టేట్మెంట్ ఇచ్చారు, అసలు మేము పార్టీ అభ్యర్థులు పెట్టట్లేదు అన్నాడు ఆయన. అందువల్ల ఆయనకు 1-2% లాభం జరిగినా కూడా అప్పుడు అధికారంలో రావడానికి అది ఉపయోగపడదు కదా. ఎందుకంటే ఆయన గెలిచింది కూడా పోటాపోటీ దాంతోనే కదా కాంగ్రెస్ వచ్చింది. 5 సీట్లకు మించి రాలే, అప్పుడు 64 గెలిచారు వాడు.
అవును.
అంటే మీకు 5 సీట్లు, 5 సీట్లు అనేది కొంత ఫ్యాక్టర్ టీడీపీ ఓట్ బ్యాంక్ కూడా ఉండి ఉంటుంది. ఎందుకంటే అప్పుడు లేదు, లేకుండా నేను ఏమన్నానంటే టీడీపీకి సంబంధించిన ఓటు ఎక్కడైనా ఉండని, అది వాళ్ళ అభ్యర్థి లేకపోతే ఇంతమంది మనం అనుకున్నట్టు 1000 2000 ఓట్లు అయితే పడి ఉంటాయి కదా.
కానీ హైదరాబాద్లో వాళ్ళు గెలిచిన పరిస్థితి లేదు కదా, హైదరాబాద్లో ఎక్కువ ఉంది కానీ.
సో ఆ మార్జినల్ ఇంపాక్ట్ అనేది డెఫినెట్గా బెనిఫిట్ వచ్చింది.
అంటే ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారం ఈ గురు శిష్యుల బంధం ఏదైతే చెప్పారో మీరు, అయితే ఇప్పుడు కాంగ్రెస్కి ఆంధ్ర, తెలంగాణ, ఆంధ్ర రాయలసీమ ప్రాంతం వాళ్ళు కాంగ్రెస్కి ఇప్పుడు వేసే పరిస్థితి లేదా? ఎందుకంటే ఇప్పుడు కూటమిలో ఉంది కాబట్టి బీజేపీకే పడే అవకాశం ఉందా?
లేదు లేదు, కాంగ్రెస్కి అంటే నేను అదే చెప్తున్నా, 100%
గత ఎన్నికల్లో కాంగ్రెస్కి కొంత టర్న్ అయింది.
డన్ అయింది. అదే నేను 100% మనం ఈ 100 ఇటు ఈయన డెసిషన్ తీసుకున్నాడు వేయడం అనేది ఎప్పుడూ జరగదు. బట్ ఎడ్జ్ ఉంటుందని చెప్పి అందుకే ఎడ్జ్ ఖచ్చితంగా ఎడ్జ్ ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
మాలేదు.
అంటే మీరు ఇప్పుడు మీరు ఆర్ఎల్డి తరపున, ఎందుకంటే అక్కడ కూటమి బీజేపీ, టీడీపీ, జనసేన అక్కడ ఉన్నారు. మీరు ఆర్ఎల్డి మీ ఎంపీ మంత్రిగానే ఉన్నారు ఇప్పుడు ఎన్డీఏలో.
అవును, మంత్రి బీజేపీ చేద్దామని అనుకుంటున్నాము.
అయితే ఆర్ఎల్డి పోటీ చేయట్లేదు ఎక్కడి నుంచి?
ఎందుకంటే మా పార్టీ ఈ మధ్య 2-3 నెలల నుంచి మీకు తెలుసు మేము స్టార్ట్ చేసాము. అంతగా మేము ప్రచారం చేయడానికి అసలు రథయాత్ర పెట్టుకునే ప్రోగ్రామ్ టైంకు నోటిఫికేషన్ వచ్చి మా రథయాత్ర పర్మిషన్ రాలే. సో అసలు మేము ఉన్నామని చెప్పడానికి కూడా మాకు అవకాశం లేకుండా పోయింది. కాబట్టి ఇది ఒక మంచి ఆయుధమే మాకు, అస్త్రంలా వాడుకోవచ్చు ఇది మా పార్టీని ప్రచారం చేసుకోవడానికి. So why not we contest అని అనుకుంటున్నాం. ఇక్కడ కూడా మా అభ్యర్థిని మేము పెడతాం ఇప్పుడు ఈ ఎలక్షన్స్ లోపల. మీరన్నట్టుగా ఒకవేళ బీజేపీ అలయన్స్లో మా మంత్రి గారు అక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏమన్నా అట్లెట్లా మీరు పెడతారు, మీరు మీ మద్దతు మాకు కావాలంటే మా అధ్యక్షుడు చెప్తే అప్పుడు ఆలోచించాల్సిన పరిస్థితి వస్తుంది. అదర్వైజ్ మామూలుగా అయితే మేము పెడదామని అనుకుంటున్నాం.
ఓకే.